Sir mic ఆమె great leader, my mentor Mister DC Saidulu 1 వేలు చేద్దాం.
Thank you.
ఒకసారి సార్కు గ్రాండ్ గా అపాదిద్దామా? మన side 1 2 1 2 3.
Thank you. Thank you. Good morning. బాగున్నారా? ఫుడ్ బాగుందా? సరిపోయిందా? ఎంతమంది తినలేదు? తినకుండా కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తినకుండా కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 90% ఎవరు తినకుండా కూర్చోలే. ఎంతమంది ఎన్నుకోళ్ళ గురించి ఆలోచించకుండా తిన్నారు? కరెంట్ వాళ్ళంతా తిన్నట్టే. చాలా మంది ట్రైనింగ్ లో ఏమో చెప్తారు, ఏదో మారుతుంది, లైఫ్ మారుతుంది, పండు సార్ బాగా చెప్తాడేమో, సీన్ సార్ బాగా చెప్తాడేమో, సైదుల్ సార్ ఇంకా బాగా చెప్తాడేమో. లెక్కకైతే నేను వాస్తవం చెప్తున్నా మీకు, ఏ ట్రైనింగ్ లో ఎవడు ఏం చెప్పడు. జరగాల్సింది ఏం జరుగుతుందంటే ఫస్ట్ టైంకి రావాలి, 9 గంటలకు. అది మార్పా కాదా? ఎంతమంది వచ్చిండ్రు? 1 గంటకు వచ్చి అబ్బాయి లేపుతుంది తెలుసు నాకు, 1 గంట దాకా వస్తూనే ఉన్నారు. మీటింగ్లలో ఏముంది? మీటింగ్లలో ఏముండదు సార్, అన్నం దొరకకపోయినా ఎండబెట్టి కూర్చుంటే నీకు ఇంట్రెస్ట్ ఉన్నాడు. దానికోసం మీటింగ్ రమ్మంటారు. ఎంతమంది పనికి వస్తున్నారు, ఎంతమంది తాళ గింజలు ఉన్నాయని తెలుస్తాను రమ్మంటారు. అన్నం దొరకకపోతే కొట్టాడ పెడుతున్నాడు, ఏయ్ 100 ఇచ్చినా ఏయ్ మీదికెళ్ళి పెట్టుకుని ఇట్లా అంటారు, ఏయ్ ఏయ్ రాజు. నా కర్మ కాదు, నేను ఎప్పుడు ఆయనే ఉంటా, ఈ తలకాయ అని నా కళ్ళనే పడతాయి. మనం నన్ను చూడగానే వద్దు నా కోసం యాక్టింగ్ చేస్తే ఏమొస్తుంది మచ్చా? అన్నం త్యాగం చేయలేనోడు గీడేడ గెలిచి పాడవుతాడు. అన్నమే నీకు తిండి ఆగుతలేదు ఒక పూట. మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, అందరు లీడర్సేనా? గట్టిగా సౌండ్ సరిపోలే. ఇబ్రహీంపట్నం లీడర్స్ సౌండ్ ఇది కాదు. ఒక్కసారి, ఇంకొక్కసారి, ఇంకొక్కసారి, ఇది సౌండ్. పొద్దుగాల నుంచి ఇట్లనే కూర్చొని అన్నం లేకుండా ట్రైనింగ్ చేయించలేదు, చేస్తలేదు. మరి ఏం గుర్తుంది 1 మినిట్ బట్టి గుద్దుకుంటారు. తీసుకోవాలి టికెట్. ఏం టికెట్ ఇచ్చినావు చెప్పు, నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినావు? 100. పొద్దుగాల నుంచి ఇక్కడ గుద్దులు నీ 100 100కు ఎప్పుడు అయితే. నా పాయింట్ ఏంటంటే నేను తినొద్దని చెప్తలేను సార్, నా పాయింట్ అది కాదు. నువ్వు 2 సార్లు కాదు 10 సార్లు తిను, కానీ ఫోకస్ ఏడు ఉండాలి. పొద్దుగాల నుంచి 1,00,000 వచ్చిన వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడారు. ఏం మాట్లాడారు వాళ్ళు? నా జీవితం ఇగో ఇట్లా ఉండే, అలా ఉన్న జీవితం మార్చుకోవడం కోసం వెస్టీలోకి వచ్చినా మధ్యలో చాలా కష్టాలు వచ్చినాయి, ఏం వచ్చినా వెనక తిరగకుండా ముందరకు పోయినాయి. బూట్ క్యాంప్లో 2 పూటలు ఫుడ్ దొరకలేదు 2-3 సార్లు. షాద్ నగర్లో ట్రైనింగ్ పెడితే లీడర్స్ ఎవరికీ అన్నం లేదు. ఇబ్రాహీంపట్నంలో ట్రైనింగ్ పెడితే లీడర్స్ ఎవరికీ అన్నం లేదు. ఈరోజు చాలా మంది లీడర్స్ తినకుండానే ఊరుకున్నారు. వీళ్ళకి తెలుసు వీడికి వచ్చింది తిండి కోసం కాదు, వేరే విషయం మీద వచ్చినాం, అది అయితే చాలు, ఇది కాకుండా పర్లేదు. హాస్పిటల్ ఖర్చు కోసం 1,00,000 రూపాయలు కావాలని తిరుగుతున్నావు సార్. 1,00,000 రూపాయలు కావాలి హాస్పిటల్లో మీ ఫ్రెండ్సో లేకపోతే మీ అమ్మనో నాన్ననో లేకపోతే మా అమ్మో నా కూతురో నా కొడుకో ఉన్నాడు, 1,00,000 రూపాయల కోసం తిరుగుతున్నావు. మధ్యలో ఆకలి అవుతుందా? అవుతుందా? అప్పుడు కూడా టైంకి అన్నం తింటున్నావు అంటే నువ్వు భూమి మీద ఉండొద్దు సార్, నిజంగా చెప్తున్నా. నీకు లోకం ఉంది, నేను పంపిస్తాను రా, ఖర్చు కూడా నేనే పెట్టుకుంటా మొత్తం, మళ్ళీ సంవత్సరం కదా పెట్టుకుంటా. వెస్టీజ్లో సక్సెస్ అవుతుందా లేదా? బిజినెస్ మీద డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ మీద డౌట్స్ ఉన్నాయా? గవర్నమెంట్ అవార్డ్స్ ఇస్తుందా? ఎందుకు ఇస్తారు? మంచి ముంచిరు తల్లి, ఇంకో 10 మంది ముంచురు అని ఇస్తారా? మంచి ఇండస్ట్రీ బాగా గెలిచిరు, మీరు అందరికీ ఆదర్శం అని ఇస్తున్నారా? బయట వేరే లోకంలో ఇచ్చిరా, భూమి మీద ఇచ్చిరా? ఢిల్లీలో ఇచ్చిరా, మనోళ్ళకు కూడా ఇచ్చిరా? బీబీ మేడంకి, అరుంధతి మేడంకి, మేరీ షా మేడంకి, ఇక్కడ ఉన్న చాలా మంది తెలంగాణలో దాదాపు 10-15 అవార్డ్స్ వచ్చినాయి వేరే అన్నింటిలో కలుపుకొని. Yes sir. So business క్లియరా? మాట్లాడాలి, క్లియరా? బిజినెస్ అయితే బాగుందా? ప్రొడక్ట్ బాగుందా? బాగుందా? నిన్ను జాయిన్ చేసిన లీడర్ మంచోడేనా? కాకపోయినా చేసేది ఏం లేదు. అవి చెప్తారు కదా, అప్లైన్ సపోర్ట్ లేదు సార్ నాకు. నేను చెప్తున్నా, నీ అప్లైన్ చచ్చిపోయింది లేడు. అవి ఇష్టాలు ఎందుకంటే సావడా సావడా పోయింది అనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటున్నా. ఇయ్యాలని అప్లైన్ జాయిన్ చేసి రేపు పొద్దుగాల చచ్చిండు, ఏం చేస్తావు? పోతావా రేపటి సతీ సాగరం లేక అప్లైన్ సాగమనం లేక అప్లైన్ చచ్చిపోయి బతుకాయిగా పోయి బతుకో నువ్వు కూడా పోతావు. అప్లైందా బిజినెస్ నాదా? అప్లైందా నాదా? కాబట్టి ఎవరు పని చేయాలి? సొంతంగా నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసినావు, 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినావు, ఎట్లా పని చేస్తావు? టైంకి అన్నం తింటావా?
పానం పెట్టి.
మరి ఈడ ఎందుకు ఎవరి మీద ఒకటి పడి తింటారు? అట్ట పెట్టారు, అడుగు నడు ఇస్తారా కర్రీ రేపు. నెక్స్ట్ టైం ఇప్పుడు ఇప్పుడే డిజైన్ చేసి తీస్తారు చెప్పొస్తున్నా. ఒక్కటే చిప్ప, ఒక్కటే కర్రీ, తింటే తిను లేకపోతే పోయి. కరెక్టా కదా? కరెక్టా If you can control your mouth, you can control anything అన్నారు. చప్పట్లు కొట్టకు మా అయ్యగా, నాకు చప్పట్లు కొడతారు, అవతల పోయి మళ్ళీ నన్ను కొడతారు మీరు మాటలతో. ఏ ఆడు మస్తుగా చెప్తారు కానీ అయ్యే పని నారాయణ సార్ అని బాపకు సార్. విషయం అర్థం చేసుకోండి. ఫుడ్ కంట్రోల్ చేయగలిగిన భూమి మీద దేనిని కంట్రోల్ చేయగలుగుతాడు? వాస్తవం కాదు. నువ్వు తిండే కంట్రోల్ చేయలేకపోతే ఇంకా ఏం చేయలేవు. చచ్చిపోయే ముందర కూడా పోతున్నారా, ఒక్క ప్లేట్ ఇచ్చి తీసుకురా. నేను చూసిన అట్లాంటి చాలా మంది చూసిన, వాడు ఆగం కానీ బయట ప్రపంచం కొట్టకపోతే తిండి ఇచ్చి పెట్టాడు. ఏడొస్తుంది అప్పుడు ఇక ఏం పెరుగుతుంది చెప్పప్పుడు? ఆయనకన్నా ముందు ఆయన బొర్ర వస్తుంది మన దగ్గరికి, షేకాండ్ ఇద్దామంటే అదే ఆన్సర్ కొడుతుంది. కొంచెం జర ఫోకస్ మార్చండి. ఎండ ఉందా? ఎర్రటి ఎండలో పేపర్ పెడితే కాలదు. ఎండ చాలా పవర్ ఉంటుంది కానీ పేపర్ కాల్చదు. కానీ ఎండకి పేపర్కి మధ్యలో భూతద్దం పెడితే ఎండ పవరే, కాకపోతే ఫోకస్ అటు ఇటు ఉండే. ఇప్పుడు ఒక్కడి దగ్గర ఫోకస్ పెడితే మాడి మసి అయిపోతుంది. Yes or no? మన ఫోకస్ ఎందుకు మరి? ఆడ ఈడ ఈడింత ఆడింత పెన్నికింత దినాలకింత 300కింత పూట పేగులకింత పాయకింత ఏదైనా తిండి ఉందంటే కథం. నెక్స్ట్ టైం నుంచి మీ లీడర్స్ అందరూ మీరే చెప్పారు కదా, లీడర్సేనా? లీడర్సేనా? నెక్స్ట్ మళ్ళీ లీడర్షిప్ మీటింగ్ పెడితే చిన్న చిప్ప ఉంటుంది, ఇంతే వేస్తారు అలా ఉప్మా వేసినట్టు, మధ్యలో చట్నీ అంతే. ముందే చెప్తారు అదే ఇదే తిండి ఉంటది, ఈ తిండి తినగలిగి సాయంత్రం వరకు ఉండగలిగిన వాళ్ళే మీటింగ్కి రాని, వాళ్ళే మాకు పని చేస్తున్నారు, వాళ్ళకే ఫ్యూచర్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు. Yes or no? Army training చూసిరా? ఎన్ని పూటలు తింటారు అన్న? ఎంత ఏం తింటారా? అడుగుతావా? ఒకనే వచ్చిన జాబ్ పెంచు నాకు. కోళ్ళ గుత్త తెలుసా? ఐడియా ఉందా కోళ్ళ గుత్త అంటే? ఈ రెండు చేతులు కడతారు, కాళ్ళు అలా తొలగిస్తారు, మళ్ళీ కట్టి పెడతారు, ఇక జరుస్తుంటారు మీ దగ్గర కింద, దాన్ని కోళ్ళ గుత్త అంటారు. మీరు మీ భాషలో ఏమంటారో తెలియదు. అన్న మీరే చెప్తారు వెస్టీజ్ బాగుంది, డబ్బులు ఉన్నాయి, అందరు సక్సెస్ అవుతున్నారు, ఇంతమంది వస్తున్నారు, కూర్చోవడానికి కాదు నిలబడడానికి కూడా ప్లేస్ లేకుండా జనాలు వస్తున్నారు. ఇంత ఖతర్నాక్ ఇండస్ట్రీలా నేను గట్టిగా ఫోకస్ చేస్తే సంవత్సరాల జీవితం మారుతుందని కనబడుతుంది. ఫోకస్ చేయాలా లేదా? Yes or no? ఇప్పుడు 1,00,000 వచ్చిన వాళ్ళు, 2 వచ్చిన వాళ్ళు, 3, 4, 5, 6, 10, 12 వచ్చిన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి అన్నం ఎట్ట పెట్టాలి, మేము తినకపోయినా పర్లేదు, వీళ్ళకి ఏం వండి పెట్టాలి, టైంకి ఏం చెప్పాలి, సబ్జెక్ట్ ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎవరు తిండి మీద లేదు ఫోకస్. బ్రాంజ్ నుంచి పైన వచ్చిన వాళ్ళందరూ షిప్పకే పరిమితం అయిపోయారు. ఇవాళ అయితే నేను అద్భుతంగా గమనించిన. ఇది తిండి ఒక్కదాని గురించే కాదు సార్, నీ ఫోకస్ గురించి. ఈ బిజినెస్ లో డబ్బు ఉందని చెప్పేసి నేను చెప్పుడు కాదు, ఢిల్లీ సీఎం రేఖా గుప్తా మేడం గొంతు వలిగిపోయేటట్టు చెప్పింది ఆ మేడం. 10-15 నిమిషాలు మాట్లాడి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గురించి. ఈ ఇండస్ట్రీలో చాలా పవర్ ఉంది, చాలా మంది జీవితాలు మారుతాయని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినాక కూడా తలకాయలకు దిగకపోతే ఇంకెవడు మాట్లాడతాడు నీతో, ఎవడు చెప్తాడు? అవార్డ్స్ నిన్న అంటే ఫేకు డోకు బోకు అని మస్తుగా చెప్తివి. ఒక సీఎం మాట్లాడినాక కూడా ఫేక్ అంటే నేను ఏమన్నా, నేను ఏ కట్ట తీసుకొని కొట్టాలి, వేడగా కొట్టాలి. మళ్ళీ సింపుల్గా అమాయకులకు వచ్చి మా ఇంటికాడ అంత ఫేక్ అంటారు సార్ అందరూ.
మీ నాయన మంచోడు కదా అంటే ఊరుకుంటావా? ఎడంకాలు పెట్టి ఇరిగిపోయినా కొడతావు, అవునా కదా? మరి ఎందుకు వెస్టీజ్ ఫేక్ అనంగానే నమ్ముడట? ఎన్నో ఈడ ఎన్ని మీటింగ్లు పెట్టినా నమ్ముడు తక్కువ లేదు, అది పనిచేసుడు మాత్రం స్పాట్. మొత్తం రోడ్ వస్తలేట, ఫేక్ అయిపోయింది. ఇబ్రాహీంపట్నంలో మీటింగ్ పెడితే ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో మన డిఎల్సిపి ఉంటుంది. First DLCP Singh sir, Venkat sir, point sir, నేను స్టార్ట్ చేసినప్పుడు చిన్న డిఎల్సిపి ఎంఎస్ఆర్ గారు వస్తే నా దగ్గర నుంచి ఒక లీడరు, నేను ఒకటి పట్టుకొచ్చుకునే వీళ్ళకి పాంట్ సారు ఇద్దరు ముగ్గురు జర పాంట్ సార్ మాకంటే ఊరుకులాట ఎక్కువ ఉండే, అప్పుడైనా అట్టే ఉండి ఇప్పుడు అట్టే పాడైన ఆయన. 10-15 మంది ఎక్కువ తెచ్చుకుంటాడు ఆయన. వెంకట్ సార్ ఒక నలుగురిని, సీన్ సార్ ఒక ఇద్దరు ముగ్గురు తెచ్చుకొని ఆడ కూర్చోబెట్టుకునేది. ఆ ముగ్గురు లేచిపోకుండా ఉంటే గ్రేట్ మా. అట్లా జరిగిన మీటింగ్. ఇవాళ మీకు ప్లేసే లేదు, తింటందుకు తిండే లేదు. పోనీ రాకుంటుర్రా జనాలు, తిన్నాక వెళ్ళిపోతుర్రా. ఇంత ముందుకెళ్తున్నప్పుడు నేను కొంచెం అప్డేట్ అవ్వాలి, నేను పట్టుకోవాలి బిజినెస్ను, నా జీవితం కోసం వచ్చింది అని అనుకోవాలా లేదా? Yes or no? So కొంచెం నేను ఇప్పుడు గమనించిన విషయం మీకు చెప్తున్నా, అది అంతిమంగా మీ జీవితం కాబట్టి నేను ఎవరిని కమాండ్ చేసేది లేదు. నువ్వు ఈ టైం తిను, పొద్దుగాలరా, 9 గంటలకు రా, నాదేం పోయింది చెప్పు, నువ్వు ఏ టైంకి వస్తే నీ సక్సెస్ అట్లుంటుంది, నువ్వు ఎట్లుంటే నీ టీం అట్లుంటుంది. అవునా కదా సార్? సక్సెస్ కావాల్సింది నేను కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే బయట తిరుగుకుంటా ఏం జరుగుతుందో లేదో తెలియదు, నేను ఒక్కరిని పోకుంటే ఏమైతుంది, నీ మైండ్ ఏడుంటది బయట. ఈడ కూర్చోబెట్టి పొద్దున్నాక మధ్యలో పడితేనే దవాకు మారతలేదు, బయట మధ్య తిరిగితే మారుతుందా? ఏమైంది ఇవ్వాలని చెప్పి అడిగా ఆయన బయటకు పోయి, ఏమైందంటే లంచ్ సరిపోయి పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా అది ఒక్కటే కనబడుతుంది. ఒకసారి ఆలోచించండి, నిజంగా నా జీవితంలో మార్పు రావాలంటే నేనేమన్నా చెయ్యాలన్నా వెస్టీజ్ అదంతలు అదే చేస్తుందా? నేనే చేయాలన్నా? ఏం చేయాలి? ఇచ్చిపెట్టాలి వెస్టీజ్ పని చేస్తుంది. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడదామని చెప్పేసి మైక్ తీసుకున్నా. మీ అందరి పర్మిషన్ ఇస్తే నేను మాట్లాడతా, ఊరు కూడా ఆపితే మాట్లాడతా. ఉబరిస్తుందా? ఉబరిస్తుందా లేదా? ఉబరిస్తుంది, ఉడకపోస్తుంది, నన్ను కొట్టాలనిపిస్తుంది, నా మీద కోపం వస్తుంది, డబ్బులు లేచిపోవాలనిపిస్తుంది. ఇవన్నీ వచ్చినా కదలకుండా కూర్చుంటే జీవితం మారుతుంది. ఓకేనా? Are you ready? Are you ready? ఒక్కసారి క్లాస్ కొట్టరా. ఒకటే నేను అడిగింది, 1 2 3 అన్నప్పుడు కొట్టండి. 1 2 1 2 1 2 1 2. Right. So ఇబ్రహీంపట్నం team పెద్దదా చిన్నదా? పెద్దదా చిన్నదా? ఇంకా అందరు రాలే ముందు వాళ్ళు, చాలా మంది లీవ్లు పెట్టారు ఇవాళ, పర్సనల్ లీవ్స్ పెట్టారు ఇవాళ, పిఎల్లో ఉన్నారు చాలా మంది. వచ్చిన వాళ్ళే ఇంతమంది, వీళ్ళకే హాల్ సరిపోలే. స్ట్రాంగ్ ఉన్నామా మనం? ఉన్నామా? ఉన్నామా లేవా? ఎవడేం లేనప్పుడే ఎంఎస్ఆర్ గెలిచిండు. వీళ్ళందరూ ఉన్నాక నువ్వు నేను గెలుస్తావా లేదా? గెలుస్తావా లేదా? ధైర్యం ఉందా? చాలా మంది వెస్టీలో మేము స్టార్టింగ్ లో జాయిన్ చేసిన వాళ్ళు ఒక 1 ఇయర్ పాటు మా ఎమ్మటి జర్నీ చేసి వెస్టీలో చాలా టైం పడుతుంది, నేను బయటికి పోయి ఇర్రగా తీస్తా అని చెప్పి పోయారు. ఉప్పు కారం చింతపండు ఆవకాయలు వెల్లిగడ్డ గసగసాలు ఇవన్నీ పోయిరు. మళ్ళా ఫోన్ చేస్తారు, అన్న ఇది కూడా అయితట్లేదు అన్న అని చెప్పి.
వెస్టీజ్లో నేను ఈ వెస్టీజ్ చెప్తలేను, యాజ్ ఏ వెస్టీజ్ అని కాదు, బయట ఉన్న పర్సన్ గా మిగతా అన్ని కంపెనీలు అన్ని ప్లాన్లు ఒకసారి చూసిన వ్యక్తిగా చెప్తున్నా, వెస్టీజ్ లో నీకు సక్సెస్ రాలేదు అంటే ఈ భూమి మీద ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో నీకు డబ్బు రాదు. రాంగ్ అని ప్రూవ్ చేస్తే నా ఇన్కమ్ మొత్తం నీకే ఇస్తా, రెడీ. దానికి ప్రూఫ్ కూడా ఉంది. ఇప్పటిదాకా వెస్టీజ్లో నేను 3 ఏళ్ళు అవుతుంది వచ్చి, 3-4 ఏళ్ళు వేసుకో, 4 ఏళ్ల నుంచి చాలా మంది వెళ్ళిపోయారు. ఒక్కడిని చూపెట్టి నాకు బయట సక్సెస్ అయిన ఒక్కడిని. ఓడు ముక్కుల దాంట్లోకి పోయిండు, ఓడు బైక్ దాంట్లోకి పోయిండు, ఓడు ఉప్పు కారం చింతపండు దాంట్లోకి పోయిండు, ఓడు రోజు పడి దాంట్లోకి పోయిండు, ఓడు పొద్దు వారం వారం పడి దాంట్లోకి పోయిండు. ఒక్కరికి ఏకాలం లేదు. ఇప్పుడు వీళ్ళకి వెళ్ళకు, అలాగే వెళ్ళకు, అలా ఆ ఈగో ఒప్పుకోవట్లేదు. రిటర్న్ వస్తాను. ఓ ఇద్దరు ముగ్గురు చరణ్ తప్ప వచ్చారు. అవి అట్నే అంటారు. మరి పోయేటప్పుడు చెప్తే కదా, అయ్యా అమ్మ అని బదిలాడుతుంది, నీకోసం పని చేస్తుంది, నీకు మీటింగ్లు పెట్టింది, పోయేటప్పుడు లాస్ట్ చూపేసి పోతుంది, వస్తే శరణ్ తప్పినట్టే కదా. Yes or no? ఒక వ్యక్తి వెస్టీలోకి వస్తుందంటే వాడిని నమ్ముకొని 100 మంది వస్తారు. ఒక లీడర్ ఆగిపోతే 100 కుటుంబాలు ఆగిపోయినట్లు లెక్క నా దృష్టిలో. Yes or no? కాబట్టి ఆగిపోవాలనుకున్నప్పుడు మైండ్ లో పెట్టుకోండి, మన తాత ఇల్లు కాదు ఇది, అత్తగారి ఇల్లు కాదు, రిటర్న్ బ్యాక్ అంటది. నా టీంలో ఎవరైనా కమ్ బ్యాక్ వచ్చారనుకో, జల్లెడ పెట్టి గీకి కారం తల్తా ఈపులా. నీ అయ్యా జాగీర్ కాదు ఇది, పోత పోత వస్తా వస్తా అంటే. Yes or no? ప్రాణాలు పెట్టి పనిచేస్తాం ఈ బిజినెస్ లో. ఎంఎస్ఆర్ గారు 2017లో ఈ బిజినెస్ లో ఏం చూడకముందే వచ్చిండు ఆయన. ఆయన మా అందరికి ఇచ్చినటువంటి ఒకే ఒక సందేశం ఏంటంటే, సైదుల్ సార్ నువ్వు ఒక్కనే ఉన్నావు, ఎవరు లేడు, పట్టుకొని పని, ఎవరు లేరు, అంతా చచ్చిపోయారు, నువ్వు ఒక్కనే ఉన్నావు, నీ కింద జనాలు చూసుకో, పైన ఎవరు లేడు, మొత్తం చచ్చిపోయారు, లేదు RIP, rest in peace. Govinda. Product ఉందా? ఉందా? ప్లాన్ ఉందా? మాట్లాడుతందుకు నోరు ఉందా? రిజల్ట్ వస్తుందా? ఇంకా అప్లై గురించి మంచిది వస్తే మంచిది, రాకుంటే మరి మంచిది. ఇవాళ ఎంఎస్ఆర్ రాలే, రానని చెప్పింది సింపుల్ గా, నేను రాలేను sir, thank you so much, మాకు జర ఎక్కువ టైం దొరుకుతుంది మా అయ్యగారు అని చెప్పినాం మేము. అట్లా అనుకోవాలి తప్పదు, మరి ఏం చేస్తాం. ఎంఎస్ఆర్ రాలే నేర్చుకుంటూ కూర్చుంటే కాని పని. ఎంఎస్ఆర్ రాకపోయినా మీటింగ్ కండక్ట్ చేసేంత ధైర్యం మాకు ఇచ్చిపోయింది, సరదా లేదా? మాకు అప్లైన్ మీద రెస్పెక్ట్ చాలా ఉంది. ఏ స్థాయిలో రెస్పెక్ట్ ఉందంటే, అప్లైన్ ఒకవేళ వచ్చింది అనుకో సూపర్, రాకపోతే ఇంకా సూపర్. మా సార్ చెప్పింది అది. ఇప్పుడు సార్ లేకపోయినా మీటింగ్ కండక్ట్ చేయగలను గ్రేటే కదా. ఈ క్రెడిట్ కూడా ఎవరిది? ఎంఎస్ఆర్ దగ్గర. ఆయన లేకపోయినా ఇంతమందితో మీటింగ్ కండక్ట్ చేయగలుగుతున్నాం అంటే అప్లైన్ లేకుండా, అప్లైన్ యొక్క అవసరం లేకుండా తయారు చేయటమే అసలైన లీడర్షిప్ లక్షణం. Yes or no? So ఇప్పుడు మనం అన్ని చూసి, గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చిన విషయం చూశారు, గవర్నమెంట్ ఇచ్చినటువంటి అవార్డ్స్ చూశారు. ఇవన్నీ చూసిన తర్వాత మైండ్ లో ఒక పాయింట్ అయితే క్లియర్, వెస్టీజ్ అయితే జెన్యున్ గా ఉంది, ఉందా? డైరెక్ట్ సెల్లింగ్ జెన్యున్ గా ఉంది, వెస్టీజ్ జెన్యున్ గా ఉంది, అందులో నువ్వు చేసే టీం మంచిగా ఉంది, అందరికీ నిజాయితీగా డబ్బులు వస్తున్నాయి. Yes or no? ఇవన్నీ వచ్చినాక కూడా సక్సెస్ కాకపోతే తప్పు నాదా, టీందా, భగవంతుందా, అమ్మ నాయనదా, గౌతమ్ బాలేదా? ఎవరిది? మాది కాదు కాక్యా, నాది. మాది అంటున్నారు, మాది ఎవరిది?
సింపుల్ గా కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే, సార్ నా పేరు సైదులు, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా 15 కిలోమీటర్లు మా విలేజ్ ఉంటుంది, 13 కిలోమీటర్ సీన్ సార్ది ఉంటుంది, ఆడికెళ్ళి 15 కిలోమీటర్ నాది, ఇంకో 3 కిలోమీటర్ పాండు సార్ది, 3 ఒకటే లైన్లు ఉంటాయి అన్నట్టు. ఓకే, వెస్టీజ్లోకి వచ్చినప్పుడు ఇంత పొద్దుగాల నుంచి వాళ్ళు ఏం చెప్పారు, మేము ఎందుకు నిలబడ్డాం అని చెప్పారు కదా. ఇప్పుడు మీకు కష్టాలు వస్తున్నాయా వెస్టీజ్లో? వస్తున్నాయా? మాట్లాడి సావురి పుల్లల పెట్టి కొట్టిస్తా ఏమనుకున్నాను. మొన్న కొత్తపేటలో ఉత్త మాట వరుస కంటే నిజంగానే కొట్టింది మనం, అందుకే మాట వాడబుద్ధి అవుతుంది నాకు. నిజంగా ఇంట్రెస్ట్ ఉందా వెళ్ళిపోదామా? ఇంట్రెస్ట్ ఉందా వెళ్ళిపోదామా? నా ఇంటెన్షన్ ఈ రోజు కాదు సార్, ఎంఎస్ఆర్ గారి దగ్గర నేను ఎప్పుడైతే జాయిన్ అయినో నా మనసులో ఒకటే లైన్ పెట్టుకున్నా, సామ దాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి మూతి మిక్కలు 4 తప్పరించైనా పర్లేదు, ఒక్కొక్కరికి 1,00,000 ఇప్పించి తీరాలి. 1,00,000 వచ్చిందా వదిలిపెట్టద్దు, కొట్టినా పర్లేదు అని 1,00,000 ఇప్పియాలి. వాళ్ళ ఇంటికి తీసుకుపోయి 4 తప్పరే, ఇగో వీడికి 1,00,000 వస్తుంది ఇంట్లో పెట్టుకుంటా. పోయి వాళ్ళ ఆయనకి చెప్పు. ఒక మేడం, నేను లేడీస్ లేడీస్ చెప్తున్నా, జెంట్స్ లేడీస్ కొట్టరు, మీ దగ్గర రారు. ఒక లేడీ ఉంది, ఇంటికి తీసుకు ఊరికే ఫోన్ చేస్తే ఎత్తలేదు. 1,00,000 వచ్చిందాకా వాళ్ళని నిలబెట్టండి, కొడతారా తిడతారా మీ ఇష్టం. 1,00,000 వచ్చినాక ఇంటికి తీసుకొని మళ్ళీ మీకు 1,00,000 వస్తుంది తీసుకోరు ఇంట్లోకి మీ ఆమె అని చెప్పి కొట్టమని చెప్పండి. నా ఉద్దేశం కాదు సార్, ఏమన్నా చేసి డబ్బులు ఇప్పియాలి. ఒక ఆడబిడ్డకి 1,00,000 రూపాయలు వస్తే అత్తమామ దగ్గర రెస్పెక్ట్, తల్లిదండ్రుల దగ్గర రెస్పెక్ట్, ఆడపడుచుల దగ్గర రెస్పెక్ట్, తమ్ముల దగ్గర రెస్పెక్ట్ ఉందా లేదా? శైలజ మేడం బిజినెస్ లో జాయిన్ అయితే అంటే వాళ్ళ తమ్ముడు ఒప్పుకోలే. ఇప్పుడు ఏం కారు కొనుక్కోవాలో వాళ్ళ తమ్ముడే చెప్తున్నాడు. ఇది మస్తు కామెడీ నాకైతే. ఇప్పుడు ఆ మేడం మా మాట వింటలేదు, మా తమ్ముడు వద్దంటున్నాడు సార్ అంటున్నాను. కారు ఏం కొనుక్కోవాలో ఇప్పుడు చెప్తున్నాడు, పెద్ద కారు కొను, తగ్గేదే లేదు. ఇప్పుడు మొదటి నుంచి ఆడిపోయిండు మరి అన్న. నేను అందుకే ఇప్పుడు అన్నను రావద్దు అనట్లేదు, తమ్మిని కూడా రావద్దు అనట్లేదు, కానీ అన్న తమ్ముడు కారు కొంటప్పుడు వస్తారు, కొనిందాకా ఉండేటోడు నీ అప్లై. Yes or no? చాలా మంది మేము కారు వస్తాయి కదా మన వాళ్ళకి, ఫ్యామిలీ మొత్తం వస్తారు మమ్మల్ని, మమ్మల్ని జరిపాలి ఫోటోలు దిగుతారు అమ్మ. మాకు అనిపిస్తుంది ఏం కాదులే, మొత్తం మీద ఫ్యామిలీ అయితే గట్టిగానే ఉంది, ఈ ఫ్యామిలీ కొనెల్లో ఉండాలి. ఈ కారు ఒకవేళ ఇబ్బందులు పడి మళ్ళీ ఏమైనా అదే ఫ్యామిలీ దూరం పెట్టొద్దు. Yes or no? భగవంతుడు ఇచ్చినటువంటి చివరి అవకాశం సార్ వెస్టీజ్. మీకు అందరికీ నేను ఇందాక బీబీ మేడం చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నా, దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బిజినెస్ లో భవిష్యత్తు ఉంది. ఉందా? ఉందా? మనం రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది, రేపు లేదా ఎల్లుండి అది పాడ్కాస్ట్ రిలీజ్ అవుతుంది, అది కూడా ఒకసారి చూడండి. చాలా మంది పనికొచ్చేటువంటి వీడియో అది. మంకీ టిల్లు సార్ నేను ఇద్దరం కలిసి చేసినాం. చాలా మందికి ఉన్నటువంటి అనుమానాలు మొత్తం మంకీ టిల్లు సార్ అడిగిండు, నేను ఆన్సర్ చెప్పిన. ఆ వీడియో కూడా మీకు చాలా పనికి వస్తుంది. మీ భవిష్యత్తు కోసం ఈ బిజినెస్ లో ఏమేం చేయాలో నీ అప్లయన్స్ అందరూ అన్ని చేస్తున్నారు. నువ్వు చేయాల్సిన పనల్లా వాళ్ళు వేసిన దారిలో కళ్ళు మూసుకొని నడవాలంతే. ఎవ్రీ డే ఈ బిజినెస్ లో ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ. ఇప్పుడు మీ టికెట్ బుక్ చేస్తాను, మీ అప్లై ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకే తెలుసు. కొత్త కొత్త ఏముండే సార్ మీటింగ్లా? మీటింగ్కి రావటం వల్ల నువ్వు స్ట్రెంత్ చూస్తావు, ఒరే ఇంతమంది ఉన్నారు నాకంటే, నాకు భయం ఏముంది అని చెప్పి ఒక ధైర్యం వస్తుంది ఇలాంటి మీటింగ్కి రావటం వల్ల.
స్టార్టింగ్ లో ఐడి వచ్చినప్పుడు మీటింగ్లకు వెళ్తా ఉండేది. ప్రతి మీటింగ్ లో ఏదన్నా ఒకటి డబ్బులు సరిపోకపోయేది. జాబ్ వదిలేసిన తర్వాత 13,000 వస్తుంది నాకు, 13,000 వస్తుంది. 13,000 ఎక్కడ మీరు ఒకసారి చెప్పండి. మొత్తం తెలంగాణ మొత్తం తిరిగేది నేను అప్పుడు. ట్రైనింగ్ ఉంటే ట్రైనింగ్లో పోయేది. నాకు 13,000 వస్తున్నాయి. నా ఇంట్లో వేరే ఇన్కమే లేదు. నేను 24 లక్షలు అప్పు ఉంది, 24 lakhs అప్పు ఉంది, 13,000 వస్తున్నాయి. నా ఇంట్లో కూరగాయలు కూడా సరిపోవు 13,000. ఆ విషయం మీకు కూడా తెలుసు. 13,000 వస్తున్నప్పుడు నేను హైదరాబాద్లో రెంట్కున్నా. నా రెంటు 6,000 రూపాయలు. ఇంట్లో ఇంకొక 10,000 వేసుకుంటే 16,000 రూపాయలు నాకు నెలకైతే. వచ్చే ఇన్కమ్ ఎంత? ఎంత పిలువంగానే వచ్చి ఉంటారు సార్ జనాలు? రానప్పుడల్లా కళ్ళ నీళ్ళు వస్తే ఇట్లా పెట్టుకునేది, కళ్ళ లోపల నీళ్లు పెట్టి పిడికిలు ఇట్లా బిర్రగా పట్టుకునేది. 1,00,000 రూపాయలు వచ్చిన దాకా పనిచేయాలి. ఎందుకంటే 24 లక్షలు అప్పు ఉంది. ఎవరికి చెప్పాలి కారణాలు? సీన్ సార్ ఫోన్ చేసి ఒకవేళ చెప్పిన అనుకో, సీను అయితలేదురా నాతోటి, సరే సైదులు బంద్ చేయంటాడు. సరేరా బంద్ చేయంటాడు. ఏం చేయాలి అప్పుడు? ఎవరిది అప్పు? సీన్ సార్దా నాదా? కారణం ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలి చెప్పండి. ఎవరికి నేను ఎవరికి? మా నాయనకి చెప్తున్నా కారణాలు? పోనీ అప్పించిన వాడికి చెప్పుదునా? ఎవడింటాడు నీ కారణాలు? 24 లక్షలు అప్పు అయితే అట్టే ఉంటుందా, పెరుగుతూనే ఉంటుందా? నువ్వు వండుకున్నా అట్టే ఉంటుందా? నువ్వు వండుకుంటే ఆగుతుందా, పెరుగుతూనే ఉంటుందా? సెలవు రోజు నువ్వు పోతే అంటే అప్పు అయితే పాపం లెక్క పెరుగుతుంది. ఎస్ఆర్ నో? నువ్వు దాన్ని చేసేది ఏం లేదు. ఏమన్నా చేస్తే వెస్టీజ్లో చేయాలి, అవునా? ఎస్ఆర్ నో? ఎవరన్నా సింపుల్ గా నన్ను క్వశ్చన్ అడిగితే, సార్ వెస్టీజ్లో ఎవరు గెలుస్తారు అని నన్ను అడిగితే ఓ 10 లక్షలు అప్పు ఉంటే ఆటోమేటిక్ గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. నేను రాసిస్తాను. 10 లక్షల రూపాయలు అప్పు ఉండి వెస్టీజ్ పూర్తిగా అర్థమైతే గ్యారంటీగా గెలుస్తారు వాళ్ళు. పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్నోళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు సంబంధం లేదు. 10 లక్షల రూపాయలు అప్పు ఉండాలి. సార్ నేను వెస్టీజ్లో గెలవాలని నువ్వు అనుకుంటే నా మాటకి 10 లక్షల రూపాయలు అప్పు చేసి పొడగొట్టుకోయింది నన్ను పని చెప్పిన. జోక్ చేస్తలేను నేను. మీటింగ్కి రమ్మంటే కారణాలు, పొద్దుగాల జూమ్లో జాయిన్ కమ్మంటే కారణాలు, టికెట్ బుక్ చేయమంటే కారణాలు, హోమ్ మీటింగ్ చేయమంటే కారణాలు. ఎవరు చెప్తున్నావు సార్ నువ్వు? నాకు అర్థం కాదు. నాకు చెప్తున్నావు కారణాలు, నేనేమో చెప్పుకోవాలి మరి? సరే మా సీన్ సార్ చెప్తా, సీన్ సార్ పాండ్ సార్ చెప్పాలి, పాండ్ సార్ ఎక్కడ సార్ చెప్తే ఈ చింతపండు చేస్తాడు ఆయన. ఓసిడికే నా కోసం వచ్చినారు ఆయన. సీన్ సార్ పాండ్ సార్ ఏమైనా ఒప్పుకుంటూ ఉండదు, నేను చెప్తే కానీ ఎక్కడ సార్ అసలు ఒప్పుకోడు. ఎంఎస్ సార్ చెప్పు మా పోయి అయితలే సార్ నాతోటి వ్యాప బయట తీసుకొని పిల్లలు లాసిందా కొడతాడు ఆయన. నేను జోక్ చెప్తలేను నీకు. మన తాత జాగీర్ కాదు ఇది, భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం. ప్రాణం మొత్తం దీంట్లో పెట్టి పనిచేయాలి. కారణాలు చెప్తానికి ఎవరు లేరు. నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు వచ్చినా ఈ బిజినెస్ లోకి, ఎందుకు వచ్చినా? సీన్ సారు నేను పాయింట్ సార్ ఇప్పటికి 1,00,000 సార్లు డిస్కస్ చేసుకున్న పాయింట్ ఒకటే, సైదులు మనం ఒకవేళ స్టార్టింగ్ లో తిరిగిన తిరుగుడు కనుక వీళ్ళు 50% తిరిగినా ఇవాళ జీవితాలు అందరూ ఎక్కడికో పోతాయి, నిజంగా ఎక్కడికో పోతాయి.
నైట్ 9 గంటల వరకు సీన్ సార్ డ్యూటీ. అక్కడ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత మేము లోయపల్లికి పోయినాం ఒకరోజు హోమ్ మీటింగ్. లోయపల్లికి హోమ్ మీటింగ్ చేసి మళ్ళీ ఇబ్రాహీంపట్నం వచ్చినాం. ఇంకేమైనా హోమ్ మీటింగ్ దొరుకుతున్నామని 12:30 అవుతుంది అప్పటికి టైం. బండి మీద సీన్ సార్కి ఒక్కోసారి హెల్మెట్ ఉండదు, నాకు ఒక్కోసారి హెల్మెట్ ఉండదు. కర్చీపులు కట్టుకొని తిరిగినాం. నేను సత్యం సారు శాకాజపురం దగ్గరికి 3 బండ్లు ఏమో వేసుకొని పోతే మధ్యలో ఒకసారి పెట్రోల్ అయిపోయింది. 1 గంట అవుతుంది అప్పుడు. పెట్రోల్ బంక్ వాళ్ళు పోయి గంట సేపు కొట్టు లేవలే. ఏడ మర్రిగూడెం దగ్గర పెట్రోల్ బంక్ లేవలే. ఆడ నుంచి బైక్ నూక్కుంటూ వచ్చి మాల్ కాడ పెట్రోల్ పోస్తే మాల్ దాటగానే అయిపోయింది. లీటర్ పోసిన వల్ల లీటర్ పెట్రోల్ బండికి ఏమైంది, పోయింది మొత్తం. ఒకటి కాదు సార్, ఇట్లా చెప్పుకుంటూ పోతే లక్ష ఉన్నాయి. 1 లక్ష మేము బిజినెస్ బంద్ చేస్తానికి లక్ష కారణాలు ఉన్నాయి. చేస్తాందుకు మాత్రం ఒకటే కారణం, గెలవాలి, గెలిచి తీరాలి. ఇది ఒక్కటే కారణం, ఇంకో రీజనే లేదు మాకు. గెలవాలంతే, ఇంకో పాయింట్ లేదు. ఓడిపోతేందుకు కారణాలు చెప్తాందుకు బొచ్చడు ఉన్నాయి. సార్ పైసలు లేవు, నా పిల్లం వద్దంటుంది, మా ఆయన బయటికి వెళ్ళనిస్తలేడు, నా పిల్లలకు చదువు పైసలు లేవు, లేకపోతే మా నాయన వద్దంటుండు, మా అమ్మ వద్దంటుంది, నాకు ఎండ కొడుతుంది, ఎండ సెగేసింది, కాళ్ళకు బొబ్బలు కొట్టినాయి, చెప్పులు లేవు, మా ఇంట్లో రీఛార్జ్ కూడా డబ్బులు లేవు, ఎన్ని బొచ్చడు కారణాలు ఉన్నాయి. ఎవరిని చెప్తావు కారణాలు? ఎవడు చెప్తే ఎవడు వింటాడు మా చని కారణాలు ఎవరికి లేవు చెప్పు కారణాలు. కాళ్ళు రెండు ఇరిగిపోయినాక, సారీ ఒక కాలు మొత్తం ఇరిగిపోయి ఒక కాలు మొత్తం ట్రైన్ కింద పడి నుచ్చు నుచ్చు అయినాక ఎవరు శిఖరం ఎక్కింది మేడం? ఎవరామె? ఏం పేరు ఆమె మేడం పేరు? పేరు మర్చిపోయిన ఎవరైనా చెప్పి తలవాడు అయ్యా చూసినాడు చూడకూడదు. ఏం పేరు? కొద్దిగా అయినాక చెప్తాను మీరు. నాకు తెలుసు మీరు అంతా నా స్టూడెంట్సే కదా. నా స్టూడెంట్స్ అంటే నేను చదువుకున్న స్కూల్లో చదివిన వాళ్ళే. ఏం పేరు ఆమె పేరు? ఐడియా ఉంది ఎవరికైనా? సునీతగా? అరుణిమా సింగ్. అరుణిమా సింగ్, అరుణిమా సింగ్ మేడం ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఆమె మెడల గొలుసు లాక్కుంటాను. కొంతమంది గొలుసు లాక్కొని డోర్ కాడ నిలబెట్టి ఇక్కడ రండి రావాలి తంతే డోర్లకి వెళ్ళి బయటపడి అవతలంగా పోతున్న ట్రైన్కి దాకి ట్రైన్ కింద పడి ఈ కాలు మీదకి ట్రైన్ వెళ్ళిపోతే 14 ట్రైన్లు పోయినాయి ఆమె పక్క నుంచి చెవులు అయినుకుంటా. తెల్లవార్లు శవం అక్కడనే, ఆ మనిషి అక్కడనే ఉంది, శవం కాదు చచ్చిపోలే, మోర్చపోయింది అక్కడనే ఉన్నది. పక్కన ఎలుకలు వచ్చి ఇక్కడ గుచ్చుకొని చిన్న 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 తింటున్నాయి. పక్క పంట పోయిన వాళ్ళు ఎవరు ట్రైన్ సౌండ్ why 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 అని 14 ట్రైన్లు పోయినాక పొద్దుగాల ఎవరో వచ్చి చూసి తీసుకుపోయి దవాఖానలో పెడితే ఆమె మీద న్యూస్ వస్తుంది టీవీలో, అమ్మాయి ఎవరినో లవ్ చేసింది అందుకే ట్రైన్లకి వెళ్ళి దుంకి ఆత్మహత్య చేసుకుందని. ఇది కాదు అట్లా కాదు కాదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మొత్తుకున్నా వినేటటువంటి నాదుడే లేడు. ఎందుకు ఇంటలేడంటే ఆమె పేదింటి బిడ్డ, పెద్దగా వినేటటువంటి సెలబ్రిటీ కాదు. అదే ఒక పెద్ద సెలబ్రిటీ కొడుకో లేకపోతే కూతురు అయితే గంట సేపు వాడు ఎట్టెట్ట కూర్చుండు. సో మన శ్రీదేవి చనిపోయినప్పుడు బాత్రూమ్ టబ్లో చచ్చిపోతే టబ్లో కూర్చొని వీడియో తీయలే, మళ్ళీ న్యూస్ ఛానల్ పోయి ఎట్టెట్ట చచ్చిపోయిందని అవి అంత సినిమా చేస్తారు పెద్దోళ్ళు వస్తే. కాబట్టి ఈమె పేదింటి బిడ్డ కాబట్టి ఒక్కరు కూడా కనీసం వైపు అసలు ఎట్లా జరిగింది బిడ్డ అని ఎవరు అడుగుతలేరు, వాళ్ళంతా వాళ్ళే.
ఒక్కసారి ఒక రోజేమో ఈమె లవ్ ఫెయిల్ అయింది అందుకే దుంకి చచ్చిపోయిందని ఒక రోజు మొత్తం కథనాలు వచ్చినాయి. నెక్స్ట్ డే మళ్ళీ మార్చి లేదు లేదంట నేను చెప్పింది తప్పు, ప్రేమించలేదు కానీ టికెట్ తీసుకోకుండా ట్రైన్ ఎక్కింది, టీటీ వచ్చి కొడతాడని చెప్పేసి దిగిపోయి దుంకిందని చెప్పి ఇంకో అట్ట కాదురా మగడా అని చెప్పి ఆమె గంట మొత్తుకున్నా, తల్లిదండ్రులు పోయి మీడియా ముందర మొత్తుకున్నా ఎవరు పట్టించుకుంటూ లేడు. అప్పుడు మీడియాకి ఏం కావాలంటే మంచి మంచి రసవత్తరమైన కథలు కావాలి, ఒరిజినల్ వద్దు. ఇప్పుడున్న మీడియానే పోప్ మీడియా, అది ఎంత ఖతర్నాక్ మీడియా అయినా పార్టీకో ఛానల్ మోపైంది, ఎస్ఆర్ నో. ఇలాంటి టైంలో ఆమె ఒకటే డిసైడ్ అయింది, నేను ఒకవేళ ప్రపంచంలో ఎవరు సాధించలేనిది కనుక సాధించగలిగితే ప్రపంచం మొత్తం నా దగ్గర మైక్ పెట్టి అడుగుతుంది, అది అడగాలంటే నేను గెలవాలి అని చెప్పి బెడ్ మీద డిసైడ్ అయ్యి నేను మొత్తం నీ సపాట్లు తల్లకుండా సపాట్లు కొట్టి ఇంటికి పోయి మళ్ళీ నిమ్మలంగా పడుకో, ఇది సావు ఫస్ట్ ఊక సపాట్లు కొట్టకు. బెడ్ మీద డిసైడ్ అయిపోయి బచేంద్రి పాల్ దగ్గరికి పోయిందాం, అదే కాలు వేసుకున్నట్టు ఈ కాలు ఇరిగిపోయింది, ఓ కాలు బ్యాండేజ్ వేసి ఈ కాలు సగం పడ నుదురు నుదురు అయిపోయింది, తీసుకెళ్ళి. బచేంద్రి పాల్ అంటే అప్పటి వరకు ఎవరెస్ట్ శిఖరం అధిరోహించినటువంటి మహిళ. ఆమె దగ్గరికి పోయి మేడం నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్నా చెప్పిందంట బెడ్ మీదకి వెళ్ళి డైరెక్ట్ గా. ఆ మేడం చెప్పిందంట, తల్లి నువ్వు ఈ పొజిషన్ లో ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలని డిసైడ్ అయినావంటే నువ్వు గ్యారంటీ ఎక్కినట్టే, ఇంకా జనాలు చూసుడే అలస్తాం, కానీ నువ్వు ఈ పొజిషన్ లో కూడా ఆ స్థాయి డెసిషన్ తీసుకున్నావు అంటే నువ్వు ఎక్కినట్టే అని చెప్పి డిసైడ్ అయితే అక్కడి నుంచి ఎగ్జాక్ట్ గా 1 or 1.5 year లో కొడితే ఎవరెస్ట్ శిఖరం మీద ఉంది. అప్పుడు అడిగిరు, అప్పుడు అడిగినాకనే ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ బయటకు వచ్చింది. ఇప్పుడు కొట్టురు చెప్పండి, నీ కాలు ఇరిగిందా? నీ కాలు ఇరిగిందా? తెల్లందాక ట్రైన్లు పోయినాయా? నీ చెవుల కాడికెళ్ళేమన్నా పోలే కదా. మరి ఏం రోగం పుట్టిందని చెప్పి రోజు కారణాలు చెప్పుకుంటూ చావాలి. నేను ఒక్కరిని ఉద్దేశించి ఎవరు అంటలేను, ఈ బ్యాచ్ లో ఉన్న వాళ్ళంతా అదే బాబు. వెస్టీజ్ బచేంద్రి పాల్ ఒక అరుణిమా సింగ్ ఒకవేళ ఓడిపోతే తను ఒక్కతే ఓడిపోయినట్టు. ఇక్కడ సైదులు గాడు ఒక్కడు ఆగిపోతే వన్ టీం నోట్ల మళ్ళీ పడ్డట్టు. ఎస్ఆర్ నో? ఎంఎస్ఆర్ ఒక్క నిలబడితే ఎన్ని జీవితాలు మారినాయా లేదా? నువ్వు ఒక్కడు నిలబడితే ఒక 10 మంది అన్న అన్నం తింటారా లేదా? ఎవరికి చెప్తున్నావు మరి కారణాలన్నీ? పొద్దున్నే నువ్వు గుండె మీద చేసుకొని చెప్పరా, అది కాక నీకు అర్థమవుతుంది. నువ్వు చెప్పేది అన్ని తౌడు తౌడు రీజన్, అది అదొక కారణమే కాదు. నాకు బస్సు వెళ్ళిపోయిందని సింపుల్ చెప్తున్నాడు, బస్సు వెళ్ళిపోయింది సార్, మా బస్సు పలిగిపోయింది, టైర్లే పలిగిపోయింది సార్. ఎవరు చెప్తున్నా? ఆడెవరైనా ఉండి ఒక్కొక్క కారణానికి ఒక పీవీ వస్తా అని చెప్తే కారణాలు చెప్పు, 100 చెప్పు, ఒకటి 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 ఒకటి. నువ్వు చెప్పే కారణాలే పనికి వాళ్ళ కారణాలే నీకు కూడా తెలుసు. ఎవరికి చెప్తున్నావు అవి? మాకు చెప్పు, మేమందరం రాసుకుంటాం, 1000 కారణాలు రాసుకుంటాం. పీవీలు వస్తాయా? వస్తాయా? ఇవాళ నుంచి ఒకవేళ నిజంగానే మీరు ఈ మీటింగ్ అటెండ్ అయ్యి ఏమైనా చేయాలనుకుంటే ఈ రోజు నుంచి మెంటల్గా ఒక లైన్ ఫిక్స్ అయిపోండి. నేను చనిపోయే లోపు నా గెలుపు కోసం కారణాలు చెప్పను, ఎవరికి చెప్పను. ఎందుకంటే కారణాలు ఇంటానికి ఎవరు అడగలేదు. గెలిచినాక నేను ఎక్కడెక్కడ ఓడిపోయినా ఏమేమి కష్టాలు వచ్చినాయి స్టేజ్ మీద ఎక్కి గంట మాట్లాడతా అని చెప్పి డిసైడ్ అయిపో.
ఇప్పటి నుంచి ఎవరు కారణాలు, నువ్వు కారణాలు చెప్పడం మొదలైతే ఏమైందంటే, చిన్నప్పుడు స్కూల్లో సార్ లేట్గా ఎందుకు వచ్చినారు అంటే, సార్ కడుపులో గర్భసంచిలో నొప్పి లేస్తుంది సార్ అని చెప్తుంటాడు ఒకడు. ఒక పిల్లగాడు ఏమైందంటే గర్భసంచి, ఆయనకి ఏం కావాలి, సార్తో కారణం చెప్పాలి. వాళ్ళ అమ్మ ఎప్పుడు అని ఉంటుంది గర్భసంచిలో పెయిన్ ఉందని, వీడు అదే పట్టుకుని ఇదేదో జర మంచిగా ఘాటుకుందని చెప్పి నా గర్భసంచిలో నొప్పి లేస్తుంది సార్ అంటాడు. మనకి ఏం కావాలి అప్పుడు? కారణం, రీజన్. అది ఎంత రీజన్ అంటే జర పెద్దదైతే, గర్భసంచి అనేది పెద్ద పదం కదా, ఇంత పెద్ద పదం చెప్తే అవతల వాళ్ళే. మనం కూడా ఎట్లా చెప్తాం అంటే, సైదుల్ సార్కు అట్టట్ట కారణాలు చెప్తే ఊరుకోడాడు. ఏం చెప్పాలంటే, సార్ నేను వచ్చినప్పుడు కారు ఇట్లా పడి అన్నికెళ్ళి మళ్ళీ ఇంకోటి ఇట్లా పడ్డది, నువ్వు కూడా అందులో పడితే పని తీరుతుండే కదా, ఈ పీకులాట లేకపో. అట్లా పడ్డా కూడా మీటింగ్ రావచ్చా లేదా? రావచ్చా లేదా? సీన్ సారు, పండ్ సారు, మీకు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క లీడర్స్ లైఫ్ లో ఇప్పుడు మీకు వచ్చినటువంటి అన్ని కారణాలు, అన్ని రీజన్స్ వచ్చినాయి. వచ్చిందే రాకుండా ఉంటాయి. వచ్చినప్పుడు వాళ్ళు ఆలోచించిన పాయింట్ ఏంటంటే వాళ్ళ ఆకలి. నా ఆకలి ఏంటంటే 24 లక్షల అప్పు. ప్రతి ఒక్కసారి నా మైండ్ లో వచ్చినటువంటి ఒకే ఒక్క ఆలోచన, అప్పు తీర్చాలంటే నేను ఈ పని చేయాలి, ఇంకో దారి. ఇప్పటికిప్పుడు నేను భూమి మీద లేకపోతే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మా నాన్నకు నేను చేయాలనుకుని చేయలేదు, మా